Hi friends, welcome to Subbu stories.
Super stories.
నేనైతే మీ సుబ్బు.
నేనైతే మీ చెర్రీ.
ఇవాళైతే మేమిద్దరం కలిసి ఈ WATERMELONCHALLENGE చేయబోతున్నాము.
ఏంటా రాగానే మొదలెట్టావా?
మొన్నైతే ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు, నాతో చెర్రీ పపాయ ఛాలెంజ్ చేశాడు. ఆ పపాయ ఛాలెంజ్ అయితే నేనే విన్ అయ్యాను. చెర్రీ అయితే చివరిలో పీస్ మిగిల్చేసి నన్ను మోసం చేశాడు. అయితే ఇవాళైతే నాతో బెట్ కాశాడు. ఏంటి అంటే, డాడీ ఇవాళైతే WATERMELONCHALLENGEలో నేను నిన్ను బీట్ చేస్తాను అంటూ బెట్ కాశాడు. చూద్దాం, ఇవాళైతే ఛాలెంజ్ అంటే ఛాలెంజే. నిదానంగా తిందాం, పీస్ పీస్ తిందాం అలాగైతే కాదు. ఎవరు ఫస్ట్ అయితే ఈ WATERMELON తింటారో వాళ్ళే విన్ అయినట్టు. చెర్రీ రెడీనా?
Ready, it's revenge time.
మొన్నటిలాగా పీస్ మిగిల్చుకోవడం కాదు, గుర్తుపెట్టుకో. ఫుల్గా తినాలి, పూర్తిగా తినాలి. ఈ రెడ్ కలర్ మొత్తం కనపడకుండా పూర్తిగా తినేసేయాలి. ఎలా తింటావో నీ ఇష్టం. ఓకేనా? రెడీనా? ఛాలెంజ్ Challenge friends, చూద్దాం ఎవరు గెలుస్తారో.
Challenge.
హే గాయ్స్, మీరు మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే లేట్ ఎందుకు, సుబ్బు స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా ఇవ్వండి. Thank you.
ఇది WATERMELONCHALLENGE ఇవాళైతే మేము చేయబోతున్నాం. ఇవాళైతే మా చెరిగాడు స్వయంగా మొన్నైతే సబ్జా వాటర్ చేశాడు కదా, ఇవాళైతే ఇదిగో ఈ బటర్ మిల్క్ తయారు చేశాడు. ఈ బటర్ మిల్క్ లో అయితే ఏం వేసావు చెర్రీ?
పుదీనా అండ్ షుగర్, కొంచెం ఉప్పు, పెరుగు, వాటర్ మొత్తం కలిపేయడమే.
నాకు షుగర్ వేసావా? నాకు షుగర్ మాకు వేయదు నాన్న. ఓకేనా?
అండ్ కొంచెం లెమన్ జ్యూస్
సాల్ట్ మాత్రమే. లెమన్ వేసావు. లెమన్ సమ్మర్లో చాలా మంచిది కదా, అందుకని మా వాడైతే లెమన్ ఎక్కువగా వాడుతున్నాడు ఈ మధ్యకాలంలో. అలాగే బటర్ మిల్క్ కూడా బాగా చలవ చేస్తుంది బాడీకి అని చెప్పేసి నేనే కలపమని చెప్పాను. బట్టి మొన్న అలాగైతే పాపాయ ఛాలెంజ్తో పాటుగా సబ్జా వాటర్ తీసుకున్నాము. ఇవాళ అయితే WATERMELONతో పాటుగా బటర్ మిల్క్ కూడా తీసుకుంటున్నాం. మొన్నేమో పపాయ బాడీకి హీట్ చేస్తుంది అయితే, ఇవాళ అయితే బటర్ మిల్క్ ప్లస్ అలాగే WATERMELON రెండు కూడా బాడీని అయితే కూల్ చేస్తాయి అన్నమాట.
కూల్ చేస్తుంది,
సో మొన్న హాట్గా, ఇవాళ కూల్గా అన్నమాట.
కూల్గా.
So let's get started.
Started.
Cherry రెడీనా?
Ready, 2 3.
1 2 3 start.
ఈ watermelon తినడం అంటే మొహం అంతా వాటర్ పోసుకోవటమే అనమాట. ఏం చెర్రీ, మావాడు ఆల్రెడీ మొహం అంతా వాటర్ పోసేసుకున్నాడు.
లేకలా తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
మనం కాస్త డీసెంట్గా తినటానికి ట్రై చేద్దాం, పెద్దవాళ్ళం కదా. సో మా వాడికైతే వల్ల కావట్లేదు. ఈ స్వీట్స్ లేకుండా ఉంటే మొత్తం కూడా 5 minutesలో అయిపోతుంది. స్వీట్స్తోనే ఇబ్బంది.
ఏదో తేడాగా ఉందేంటి?
చెర్రీ, ఎలా ఉంది watermelon?
ఏ ఏంటిది?
బాగుంది.
మాకేంటిది అంటున్నాను.
మామూలుగా watermelon చాలా హెవీగా ఉంటుంది, 2 పీసులు తింటేనే పొట్టంతా ఫుల్ అయిపోతుంది. కానీ ఛాలెంజ్ కోసం అని చెప్పి ఇవాళ ఫుడ్ కూడా మానేసి, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మానేసి ఈ వీడియో చేస్తున్నాం. ఇవాళ అయితే no lunch, only watermelon.
అంతే, నేను ఇంత ఇంత ఎక్కువ ఎక్కువ నేను తినలేను గైస్. మా డాడీ ఎంత నేను తినలేను.
అన్నావు కదా, ఇందాక అన్నావు కదా, నిన్ను నేను బీట్ చేస్తాను, గ్యారంటీ నేనే గెలుస్తా అన్నావు కదా. ఏం చెర్రీ, ఛాలెంజ్ ఎవరు గెలుస్తారు, నువ్వా నేనా?
నువ్వేనేమో డాడీ,
ఏ ఎందుకమ్మా అప్పుడే ఒక్క పీస్కే?
నా పని అయిపోయింది.
మరి ఇందాక ఎందుకురా డాడీ నిన్ను గెలుస్తాను
అమ్మో, నీ అంత ఎక్కువగా నేను తినలేను.
డైలాగ్ కొట్టా మరి?
మా డాడీ అంటే డైట్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఇవన్నీ తింటాడు, నాకు అలవాట్లేదంత.
నిజానికి ఎంత డైట్ చేసినా కూడా watermelon ఎంత తినాలంటే చాలా హెవీ అయిపోతుంది. నాకే ఇబ్బందిగా ఉంది, వాడికి నిజంగా కష్టంగానే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రెస్టేజ్ ఇష్యూ, తిని తీరాల్సిందే.
ఇబ్బంది అంటూనే తినేస్తున్నాను ఫ్రెండ్స్.
అబ్బా తమ్ముడు.
ఇప్పుడు నాన్న లాస్ట్ ముక్క. ఈ ఛాలెంజ్లో నేను ఓడిపోవచ్చు కానీ డాడీ, నెక్స్ట్ ఛాలెంజ్లో అయితే నేను గెలుస్తా.
ఎందుకురా అప్పుడే హ్యాండ్స్ అప్ అంటున్నావు? అయిపోయిందా?
ఏమో మరి, నువ్వంటే తినగలవు, నేను తినలేనుగా.
పుచ్చకాయ ఏముంది నాన్న, ఈజీగా అయిపోతుంది, త్వరగా డైజెస్ట్ అయిపోతుంది, హెల్త్కి చాలా మంచిది, బాడీ కూల్ చేస్తుంది, ఎంత తిన్నా కూడా ఏమీ కాదు, నో ఫ్యాట్ కదా, ఇబ్బంది ఏమీ లేదు. పుచ్చకాయ ఎంతైనా తినచ్చు.
ఇష్టం, నీకు ఇష్టం లేని దాంతో వస్తా డాడీ,
ఏంటది?
ఇష్టం లేని ఫుడ్ తీసుకొని వస్తా ఛాలెంజ్కి.
ఇష్టం లేకపోయినా కష్టంగా తినాలిరా. అరే నువ్వు మోసం చేస్తున్నావు కదా, ఇందాక 2 పీసులు ఉన్నాయి కదా, అప్పుడే నా వల్ల కాదు కాదు అంటే తినేసావా?
తినేసా? ఎస్.
అబద్ధం. Let's check. అరే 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 చెరీ మోసగాడా, తొండిగాడరా నువ్వు. ఇక్కడ బేరాలు లేవమ్మా, మొత్తం తినాల్సిందే. నానా నీకోసం నేను కొంచెం స్లో అవుతాను, చూద్దాము. అయినా సరే నేనే గెలుస్తాను అనుకో, నువ్వు చిన్నపిల్లాడివి కాబట్టి చూద్దాం, నిదానంగా ట్రై చేద్దాం. ఇదిగో నీది ఇంకా ఎన్ని ఉన్నాయి, నాది ఇంకా, నేను నిదానంగా తింటా.
ఏదన్నా మాట్లాడే ఛానల్ కోసం.
మాట్లాడతా, తిన్నాక మాట్లాడతా, ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేస్తావు, తిన్నాక మాట్లాడతా. ఫ్రెండ్స్ ఈ గ్యాప్లో అయితే మీరు పని చేయండి. ఎలాగో మా ఛానల్ చూస్తున్నారు కదా, మా వీడియో సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. మా SUBBU STORIES ఛానల్లో ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అరే నన్ను మాటల్లో పెట్టి మోసం చేయటం నీ తరం కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు. అరే
నా బాబు.
అదే నేను చెప్తున్నా, నీ వల్ల కాదు నా వల్ల కూడా కాదు అని అర్థం. పుచ్చకాయ తినేస్తే మొత్తం ఇంకా బోర్లా పడుకోవడమే ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మో బలవంతంగా తిన్నాం కానీ చాలా హెవీ అయిపోయింది. సరే ఇంకో పుచ్చకాయ ట్రై చేద్దామా?
నా ప్లేట్ అయితే మొత్తం ఖాళీ.
నాది ఖాళీ.
సరే పోనీలే, చిన్నపిల్లవాడు మొన్న కూడా ఓడిపోయాడు, ఎప్పుడు ఓడిపోతూ ఉంటే ఫీల్ అయిపోతూ ఉంటాడని మీరే చూశారు కదా ఫ్రెండ్స్. న్యాయం చెప్పండి, కామెంట్ చేయండి. నిజంగా ఎవరైతే జెన్యునో వాళ్ళు కరెక్ట్ పర్సన్ మీరే అని చెప్పి కామెంట్ చేయండి.
ఏమైనా నేను ఒప్పుకోనండి.
వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది ఎవరు ముందుకు తిన్నారో ఎవరు తినలేదు అని చెప్పేసి.
సో ఫ్రెండ్స్ నో ప్రాబ్లం. ఇక్కడ అంటున్నారు కదా, ఇదిగోండి ఇక్కడైతే మేము మజ్జిగ ఉంది కదా, మజ్జిగలో కూడా రేస్ పెట్టుకుంటాం మేము.
ఆ స్పూన్ నాన్న, ఆ స్పూన్. మా వాడు చూడండి, దీన్ని నాన్న నేను చూడు ఎట్లా కట్ చేసేది చెప్పు. మా వాడు చూడండి చాలా డిఫరెంట్గా ప్రొఫెషనల్ లాగా దీన్ని అయితే అదిగో అదేదో ఏంటది లెమన్ కట్ చేశాడు.
లెమన్ ఫస్ట్ హాఫ్ చేసి మళ్ళీ సన్నగా చేసి
సరే ఈ లెమన్ పెట్టావు ఇక్కడ, దీన్ని ఏం చేయాలి?
తీసి పక్కన పోయాలి.
పక్కన పెట్టడం కాదు నాన్న, స్క్వీజ్ చేసి అందులో మళ్ళీ పైన ఎందుకు పెట్టావు మరి?
ఆల్రెడీ దాంట్లో లెమన్ వేసా, మళ్ళీ ఎందుకు స్టైల్గా ఉంటుందండి డాడీ.
షోనా?
ఎస్
ఓకే, నువ్వు ప్రొఫెషనల్ లాగా మావాడైతే ఇందులో పెట్టాడు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా?
ఇదైతే పక్కన పెట్టేద్దాం.
ఎస్
సరే, ఎట్లాగో WATERMELONCHALLENGE మావాడైతే ఓడిపోయాడు.
టై అయింది కాబట్టి టై అయింది, ఇద్దరిది అయిపోయింది.
టై కాదు నాన్న, ఓడిపోయావు కాబట్టి.
సరే
సరే ఇప్పుడు బటర్ మిల్క్ ఛాలెంజ్ ఇదిగో రెడీ, అగో స్టార్ట్ చెప్పాలి
3 2
నాన్న. ఒక పాట పాడు నాన్న. ఆగా ఆగ ఒక పాట పాడు, ఆగు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. సరే ఒక పాట పాడతాను నాన్న, పాట పాడు నాన్న.
తాగేసి పాడతా,
పాడండి ఏండి, ఒక పాట పాడండి ఏండి, ఒక పాట పాడండి ఒక్కసారండి.
తాగేసి పాడతానండి, తాగేసి పాడతానండి. ఓకే
పరబ్రహ్మ పరమేశ్వర.
అదేంటో చూడండి ఒకసారి. సరి బాబు
ఫ్రెండ్స్, జెన్యూన్ గా చెప్పండి ఫ్రెండ్స్, నన్ను మాటలో పెడి తాగేశాడు. ఎవరు ఇప్పుడు ఎవరు చీటింగ్ చేశారు మీరు కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.
నానా, బీ ఫ్రాంక్గా చెప్పమంటావా? నేను పెద్దవాడిని కాబట్టి నేను తాగలుగుతా, నువ్వు చిన్నపిల్లాడి కదా, నువ్వు అంత తినలేవు, అన్ని తాగను లేవు. కానీ వెల్ ట్రైడ్ నాన్న, ఎందుకంటే నాతో పాటు ఈవెన్గా ఈక్వల్గా అయితే ట్రై చేసావు. Very good, God bless you, thank you for losing. ఈ గేమ్లో అయితే నేనే గెలిచాను.
నేను టై అయింది, డై అంతే.
నేను నోటై win, Subbu win, daddy win, Cherry loss.
ఆహా నేను టై, నేనే టై.
చెప్పండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో కూడా నేనే విన్ అయ్యాను, చెర్రీ అయితే ఓడిపోయాడు. జెన్యున్గా అయితే this is not fair, ఎందుకంటే నేను పెద్దవాడిని, వాడు చిన్నపిల్లాడు, మనం వాడితో ఛాలెంజ్ అనేటువంటిది చేయకూడదు. కానీ జస్ట్ ఫర్ ఫన్ కోసం కాబట్టి ఇవన్నీ చేస్తున్నాము. ఏ చెర్రీ, ఒక్కసారి నాకు గెలువురా నా మీద చూద్దాం.
ఒక్కసారి నేను గెలిచేదాకా నీతో ఛాలెంజ్ చేసుకొస్తూనే ఉంటాడు డాడీ.
మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తూ ఉంటావు, మళ్ళీ పందాలు పెడుతూనే ఉంటావు.
ఎస్ ఎస్.
సరే, ఎప్పటికైనా నా మీద నువ్వు గెలవాలని ఆల్ the best నాన్న, విజయీ భవ. సో ఫ్రెండ్స్, WATERMELONCHALLENGE అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ నేను చెర్రీ మా ఇద్దరిలో ఎవరు విన్ అని మీరే చెప్పాలి. జెన్యున్గా కామెంట్ చేయండి. మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్పి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలాగే సినిమాలో ఒకటి ఉంది కదా, మీరు ముగ్గురు చెప్పండి, ఆ ముగ్గురికి మరో ముగ్గురికి చెప్పమని చెప్పండి.
ఇంకో ముగ్గురు చెప్తారు.
అలాగే మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో మొబైల్స్లో సబ్స్క్రైబ్ చేయండి, మీ పక్కింట్లో వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీరు మా ఇద్దరిలో ఎవరి ఫ్యానో కూడా కామెంట్ చేయండి.
డాడీ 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 అబ్సల్యూట్లీ నువ్వే డాడీ. చాలా మంది నీ ఫ్యాన్స్ ఉన్నారు డాడీ.
ఎందుకు నానా ఫ్యాన్స్ ఉన్నా మనం నువ్వు అన్నావే చిరంజీవికి ఫ్యాన్స్ ఉంటారని, కానీ రామ్ చరణ్కి ఫాలోయింగ్ ఎక్కువ నాన్న. చిరంజీవికి ఫ్యాన్స్ ఎక్కువ, రామ్ చరణ్కి ఫాలోయింగ్ ఎక్కువ. సో నీకు కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, వెరీ గుడ్ చెర్రీ అంటున్నారు, నిన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. సో ఈసారి అయితే నువ్వు గెలిచి నన్ను బీట్ చేసి వాళ్ళకి నువ్వేంటో తెలియజేయాలి, ఓకేనా? సో మీరైతే ఒక పనిలో ఉండండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, అలాగే లైక్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో ఫన్ ఛాలెంజ్తో అయితే మేమిద్దరం అయితే మీ ముందుకు వస్తాం. Daddy Cherry.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.